శాసనసభ తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్రంలో మూడు చోట్ల, ఒక చోట జ్యుడిషియరీ రాజధాని, మరొక చోట సెక్రటరియట్ రాజధాని, మరొక చోట అమరావతిలో శాసనసభ. మూడు ప్రాంతాల్లో మూడు రకాలుగా పరిపాలన కొనసాగించాలి. తద్వారా మూడు ప్రాంతాలలో అభివృద్ధి జరుగుతుంది. పరిపాలన వికేంద్రీకరణ జరిగినప్పుడు ఆ ప్రాంతాలలో అభివృద్ధి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఆ ప్రాంత ప్రజల యొక్క మనోభిప్రాయాలను కూడా మనం గౌరవించినట్టుంటుందని ముఖ్యమంత్రి గారి అభిప్రాయం, శాసనసభ యొక్క అభిప్రాయం. ఆ మేరకే 86% ఎమ్మెల్యేలు కలిగిన ఈ రాష్ట్ర శాసనసభ మూడు చోట్ల ఈ ప్రతిపాదనలతో రాజధాని నిర్మాణానికి సిద్ధం చేసింది. తెలుగుదేశం పార్టీ దీన్ని కేవలం విషపూరితమైన ప్రచారాన్ని కొనసాగిస్తూ రాజకీయ నిరుద్యోగులైనటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు లేని ఉద్యమాన్ని, ఉద్యమం లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రక్రియను వారంతకు వారే సృష్టించి తెలుగుదేశం పార్టీ రాజకీయ కోణములో వారి శిబిరములో నుంచి ఉద్భవించినటువంటి ఉద్యమమే తప్ప ఇది రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ఉద్యమం కాదు. 29 గ్రామాలలో మాత్రం ఉండే ఉద్యమమే. ఈ పార్టీ ఇచ్చిన కార్యక్రమంలో పిలుపు మేరకు ఈరోజు వంట వార్పు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినాం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో.
మూడు రాజధానులు మూడు చోట్ల వెళ్ళి జరగాలనే ఉద్దేశంతోనే ఈ వంట వార్పు కార్యక్రమం జరుగుతూ ఉంది. సెలక్షన్ కమిటీకే పోలే కదా, సెలక్షన్ కమిటీనే లేదు, ఇంకా ఖరారు చేయలే. సెలక్షన్ కమిటీలో సభ్యులు ఉండమని చెప్తే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు తిరస్కరిస్తున్నారు, మేము ఉండమని. ఒక పక్క ఈరోజు పిల్లి సుభాష్ చంద్రబోస్ కూడా చెప్పినాడు కదా, మీకు ఉండబడిన చట్టంలో ఉండబడిన 14 రోజుల గడువు దాటిపోయిన తర్వాత ఆటోమేటిక్గా ఆ బిల్లు మళ్ళీ రిటర్న్ కావడమా లేకుంటే పాస్ కావడమా జరిగిపోతుంది, మీకు అవకాశం సెలక్షన్ కమిటీ అవకాశం కూడా లేదని చెప్పి కొత్త వాదన మళ్ళీ తెరపైకి వచ్చింది. ఇది రాజకీయ విశ్లేషకులు మాట్లాడతారు, వినాలా.